మొన్న జరిగినటువంటి మోంతా తుఫాను వలన నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా, కొలిమిగుండ్ల మండలం తప్ప అన్ని మండలాలలో కూడా అన్ని రకాల పంటలన్నీ కూడా నష్టం జరిగింది. దానిలో భాగంగా నియోజకవర్గంలో వరి పంటకు సంబంధించి 1359 హెక్టార్లు, శనగ 750 హెక్టార్లు, మినుము 309 హెక్టార్లు, కంది పంట వచ్చేసి 817, మొక్కజొన్న 3210 హెక్టార్లు, మిరప 180 హెక్టార్లు, పత్తి 200 హెక్టార్లు. దాదాపుగా మొత్తం కూడా 6825 హెక్టార్ల నష్టం జరగడం ఇప్పటికే ప్రాథమిక అంచనా వేయడం జరిగింది. ఇప్పటికే కోయిలకుంట్ల, సంజామల మండలాలన్నీ కూడా పంటల పరిశీలన అధికారులతో, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు, ఎంఆర్ఓలు, అక్కడ లోకల్ స్థానిక ఉన్నటువంటి రైతులతో కూడా మాట్లాడటం జరిగింది. ఈ అకాలమై వచ్చినటువంటి వర్షాల వల్ల రైతులందరూ కూడా బాగా నష్టపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్నారో జరిగినటువంటి ప్రతి రైతుకు నష్టం రాకుండా ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వండి. ఆ వచ్చిన నష్టాన్ని ఏ విధంగా చేయాలి అనేటువంటి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఇప్పుడే అధికారులకు ఇక్కడ ఏడి గారికి అందరికీ కూడా ఏవోలకు చెప్పడం జరిగింది, వాళ్ళ సిబ్బందికి అందరికీ కూడా చెప్పింది. ప్రతి ఎకరాకు జరిగినటువంటివి కూడా ప్రతి రైతుకు ఏ విధంగా నష్టాలు జరిగాయి వాటిని అంతా కూడా ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం, ఇచ్చినటువంటి పంటలు ఏ స్టేజ్లో నష్టపోయినాయి, ప్రాథమిక స్టేజ్లు ఉన్నాయా, కొన్ని వరి పంటలు ఉన్నాయి, పంట ధాన్యం చేతికి వచ్చే స్టేజ్లో కొన్ని ఇప్పుడు ఆ గుల్లదుత్తి దగ్గర చూసాము, పంట ఒక 15-20 రోజులుంటే పంట చేతికి వస్తుంది. ఆ పంట చేతికి వచ్చే టైంలో కూడా కొన్ని పోయినాయి. మిరప కూడా కొన్ని చోట్ల పంట నష్టం జరిగింది. మొక్క కూడా ఎక్కడైతే ఉందో ఉండే హెక్టార్లు హెక్టార్లు కూడా కొన్ని పోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగింది ఏంటంటే మొక్కజొన్నకు సంబంధించి తీవ్ర నష్టం జరిగింది. మొక్కజొన్నకు సంబంధించిన వల్ల రైతులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు ఏ విధంగా చేయాలని. అదేవిధంగా శనగ కూడా 750 హెక్టార్లు జరిగింది. ఈ పంటల నష్టానికి ప్రతి రైతుకు న్యాయం చేయాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఏ విధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదికలు పంపిస్తూ ఉన్నాము. ఇప్పుడు మొట్టమొదటి టెంటేటివ్గా అంచనాల మేరకు మాత్రమే 6,825 ఎకరాలు, ఇది పెరిగేదానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. హెక్టార్స్ 6,825 హెక్టార్లు, ఇంకొక దాదాపుగా 200 హెక్టార్లు పెరగడానికి కూడా అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే అధికారులు ఎక్కడైనా అక్కడికి వెళ్ళాలంటే ఇంకా పొలాలన్నీ కూడా నీటిలో ఉన్నాయి. ఆ నీటిలోకి పోవడానికి కూడా సాధ్యం కావడం లేదు. ఇంకొక వారం 10 రోజులు, ఒక వారం రోజులు ఉంటే ఆ పరిశీలనలో భాగంగా అధికారులను కూడా ఆదేశాలు ఇచ్చాము. ప్రతి రైతును ఆదుకోవాలి, నష్టపోయిన ప్రతి రైతుకు అండగా ప్రభుత్వం ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నీళ్ళు అన్నీ కూడా తగ్గిన తర్వాత ఏ విధంగా మళ్ళీ వీళ్ళ తీసుకొని నెక్స్ట్ లెవెల్ మళ్ళీ ఏ పంటలు వేస్తే మనము ఈ యొక్క రైతుకు బాగుంటుందో దాని మీద కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చాము, వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వమని. మళ్ళీ పంటలు వేయాలంటే ఏ విధంగా వేయాలనేది. ఇది ఒక్కటే కాకుండా ఇంకా కొన్ని రహదారులు కూడా బాగా పాడైపోయినాయి. బాగున్న రహదారులు కూడా ఈ వర్షాలలో కొన్ని రహదారులు కూడా దెబ్బతినడం జరిగింది. మా R&B department వారికి, పంచాయతీరాజ్ శాఖకు, వాళ్ళందరికీ కూడా జరిగినటువంటి ఈ యొక్క రస్తాలు, ఈ R&B Panchayati Raj రస్తాలలో దెబ్బతిన్న ప్రతి ఒక్క వాటిని కూడా ఎస్టిమేషన్లు తీసుకుని త్వరలోనే ప్రభుత్వానికి నివేదికలు పంపించి వాటిని కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఏది ఏమైనా రైతు సోదరులకు ఒక్కటే తెలియజేస్తాము, ఇది ప్రకృతి సృష్టించినది. అకాలంగా ప్రకృతి సృష్టించిన దానికి సృష్టించినప్పుడు ధైర్యంగా ఉండాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ప్రభుత్వం తోడుగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండండి. ఏ విధంగా ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోగలదో వాటందరినీ కూడా ప్రతి రైతుకు న్యాయం జరిగేలా చేస్తాము. అదేవిధంగా కొన్ని నివాస గృహాలు కూడా పడిపోయినాయి, వాటి కూడా ఎంఆర్ఓ, ఎండి ఎంఆర్ఓ గారికి చెప్పాము. ఆ అంచనాలు ఏదైనా ఒకటో రెండో మూడో పడితే వారికి ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి కూడా ఉన్నాయి. ఏదేమైనా ముఖ్యంగా ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా మమ్మల్ని కూడా ఫీల్డ్లో తిరగమన్నారు. ఇప్పటికే 2-3 మండలాలు తిరిగాము. మిగతా మండలాలు కూడా ఇప్పుడు అధికారుల దగ్గర నివేదికలు తీసుకుని తెలియజేస్తూ ఉన్నాం.